Hi friends, welcome to our channel. YSR పెన్షన్లకు సంబంధించిన 3000 రూపాయలు ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్ కానీ మా చేతిలోకి అయితే డబ్బులు రాలేదనేసి చాలామంది అడుగుతున్నారు. దీనికోసం ఒక వీడియో చేయమనేసి అయితే అడుగుతున్నారు. కంపల్సరీగా ఈ వీడియోలో అయితే ఒక మంచి క్లారిటీ అనేది నేను ఇవ్వగలుగుతాననేసి నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా అయితే ఎవరైతే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింకప్ చేసి ఉంటారో అలాంటి వారికి నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించిన 3000 రూపాయలు నేరుగా జమ అయిపోతాయి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా చూసుకోండి. అంటే చాలామంది అంటుంటారు కదా, బ్యాంక్ అకౌంట్ చనిపోయిందనేసి తిరిగి బతికించాలనేసి చాలామంది అంటుంటారు కదా. ఒక 100 రూపాయలు ఇచ్చేసి మీరైతే యాక్టివ్ చేసుకున్నట్టయితే మీకు పెన్షన్ సంబంధించిన డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి వస్తాయి. ఓకేనా? తర్వాత చాలామంది అయితే అడుగుతున్నారు, ఈ పెన్షన్ పథకానికి సంబంధించి ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింకప్ చేయలేదు, అదేవిధంగా మా యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పడలేదు, మేమేం చేయాలనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి వారికి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీ ఇంటి వద్దకే, సో ఫ్రెండ్స్ అలా ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి మీ ఇంటి వద్దకే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించిన 3000 రూపాయలను సంబంధించిన అధికారులు అయితే మీకైతే అందిస్తారు. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకైతే డౌట్ అనేది చాలా క్లియర్గా అర్థమైందనేసి అనుకుంటున్నాను. ఎవరైతే Aadhaar card bank account linkup చేసి ఉంటారో అలాంటి వారికి నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే వైఎస్ఆర్ పెన్షన్ పథకానికి సంబంధించిన 3000 రూపాయలు అనేది యాడ్ అవుతుంది. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్పై ఏవైనా అప్పు ఉంటే సో ఫ్రెండ్స్ లాక్ వేస్తారు, ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మేనేజర్ గారితో మాట్లాడేసి లాక్ను అనేది మీరు క్లియర్ చేసుకుంటే పెన్షన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది జమ అయిపోతాయి. సో ఫ్రెండ్స్, చక్కగా మీకైతే అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా ఒక లైక్ని ఇవ్వండి. చాలామందికి ఇలాంటి విషయాలు తెలియాలి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a.